Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తున్నానండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ముందుగా డేట్ వచ్చేసి 20వ తేదీ నవంబర్ నెల 2024వ సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే పెద్ద డిఫరెన్స్ అయితే లేదండి. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి స్టాక్ ఉందా అండ్ ఉన్నప్పటికీ రావడం లేదా, లేక కొత్త టమోటా తోటలు లేవా, లేదా టమోటా స్టాక్ అయిపోయిందా, లేదా ఇతర మార్కెట్లకు వెళ్తున్నాయా? సో మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు నాతో చెప్పిన విషయం ఏమంటే కనుక స్టాక్ లేదు లేండక్క, అంతంత మాత్రంగానే ఉంది అనే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో మీకు ఏమైనా వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 45,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. 45,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట ఈరోజు టోటల్ టమాటా స్టాక్. అండ్ ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రవిచంద్రారెడ్డి అండి. విలేజ్ వచ్చేసి తిప్పగానపల్లి విలేజ్, పావగడ తాలూకా, తుమ్కూరు డిస్టిక్. అండ్ సీడ్స్ వచ్చేసి ఈ వెరైటీ నేము జయహో అండి, ఈషా జయహో. అండ్ 50 డేస్ అయితే అయ్యిందండి ఈ టమోటా క్రాప్కి. అండ్ కొంచెం గ్రోతింగ్ తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈల్డింగ్ చాలా మంచిగా ఉంది. మీరే చూడొచ్చు ఈ వీడియోలో, అంటే కాయలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కదా టమోటాలు. సో ఈ విధంగా ఉందండి ఈ టమోటా క్రాప్ వచ్చేసి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి, టమోటో క్రాప్స్ ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అనుకుంటే కనుక ఇక్కడ Hello Anantapur వాట్సాప్ నెంబర్ ఉంది కదండి. సో మొబైల్ అడ్డం పట్టుకొని తోట ఇన్ఫర్మేషన్తో పాటు పల్లె ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి.